హలో అండి. Hi. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో మళ్ళీ చీరల స్టాక్ వచ్చేసిందండి. అన్నీ కూడా మంచి మంచి చీరలు, మంచి మంచి బ్రైట్ కలర్స్, అందులో మంచి మంచి డిజైన్స్ అండి. నేను తీసుకొచ్చే sarees అన్నీ ఎలా ఉంటాయంటే తక్కువ బడ్జెట్లో ఒక మంచి గ్రాండ్ లుక్ ఉండేలా ప్లాన్ చేస్తాను. ఏ చీరలు పడితే ఆ చీరలు అయితే నేను తీసుకురానండి. నా చీరల సెలెక్షన్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మంగళగిరి అండి. మీకు ఒక మంచి శారీ కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. అంటే స్టాక్ వచ్చింది కదా, ఓపెన్ చేసే వీడియో అయితే మీతో చూపిస్తానండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా విషయాలు మాట్లాడుకుందాం. వీడియో చాలా లెంత్ కూడా ఉంది. మొత్తం అన్నీ చూడండి, ఎందుకంటే అన్నీ కూడా మంచి మంచి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి కూడా చీర ఉందండి. తప్పకుండా చూడండి, ఓకేనా? మీరు ఎన్నిసార్లు వాషింగ్ మిషన్లు వేసి బడా బడా బండకేసి బాదినా కానీ మీకేం కాదనమాట.
ఆవిడ ఇలాంటి మంచి.
అంత మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. అదిగో తప్పకుండా మీరైతే ఎక్కడా వీడియోని ఎండ్ చేయకుండా చూడండి. మంచి మంచి మెత్తటి సాఫ్ట్ sarees బాగుంటాయి. చాలా అందంగా ఉండే చీరలన్నీ కూడా ఈసారి తీసుకొచ్చానండి. నేనే వెళ్ళి మరీ అసలుకి ఎట్లాగా అంటే నాకు ఎంతో నీరసం వచ్చిందండి నిన్న నేను షాప్ షాపింగ్ చేయడం వల్ల. సో అలా వెళ్ళి మరీ తీసుకొచ్చాను. బట్ మీ అందరూ ఇష్టపడితే అంతకంటే ఇంకేముంటే చెప్పండి. ఇగోండి శారీ బ్యాగ్స్ ఇంకా ఉన్నాయండి. నేను ఏంటి అంటే ఒకేసారి అన్నీ తీయనండి. ఏవైతే ముఖ్యమైన మోడల్స్ ఉన్నాయో అవే తీసి బయట పెడతా అనమాట. ఎందుకంటే మోడల్స్ చూపిస్తే సరిపోతుంది కదా మనం ఇంకేమి. ఇది వచ్చేసి కుబేర పట్టు అండి. మనకి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకో తెలియదు ఈరోజు బాగా జ్వరం వచ్చే ఫీలింగ్ లాగా ఉందండి. అయినా కూడా పొద్దున్నే లేచి హెడ్ బాత్ చేసేసి ఫ్రెష్గా రెడీ అయిపోయాను. లేకపోతే ఎందుకో అంతగా నచ్చట్లేదు అనమాట. హెడ్ బాత్ చేయకపోతే, తలస్నానం లేకపోతే జుట్టు అంతగా పైకి పెట్టేస్తే జుట్టు అంతగా ఏం బాగోట్లేదు. సో కుబేర పట్టులో మనకి మంచి మంచి కలర్స్ ఉంటాయండి. దీంట్లో just only only four four colours ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉండవండి. ఫస్ట్ నేను పింక్ చూపించాను. తర్వాత ఇది వచ్చేసి మంచి బ్రైట్ గ్రీన్ అనమాట. బాయిలో పాచి ఉంటుంది కదా, ఆ పాచి కలర్ అండి ఆ గ్రీన్. ఇది వచ్చేసి పింక్. ఇవన్నీ మంచి పట్టు చీరలు అండి. ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, వ్రతానికి దేనికైనా మీరు ఫంక్షన్కి అట్లా. ఇది వచ్చేసి రామా గ్రీన్, రామా బ్లూ అంటారు, రామా గ్రీన్ అంటారు. నెక్స్ట్ ఒక మంచి పట్టు బోర్డర్ ఉంటుందన్నమాట. సో అది చాలా తక్కువ ప్రైస్ అండి. ఇవి మాత్రం మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే ఇవి కూడా మనకు వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్కి అవైలబుల్ ఉంటాయి. మరి నచ్చినట్లయితే తీసుకోండి, ఓకేనా?
Just only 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 seven hundred and ninety nine. దీంట్లో ఇంకో కలర్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది ఒకటి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది బ్లూ కలర్ కూడా, నాకైతే బాగా నచ్చిందండి. అంటే వీడియోలో కంటే బయట చూస్తే ఇంకా బాగుంది, కట్టుకుంటే ఇంకా చాలా బాగుందన్నమాట. చాలా మంచి లుక్ వచ్చింది. ఈ మొత్తం కూడా వీవింగ్ శారీ అండి. మీకు ఎలాంటి కలర్ పోవడం, ప్రింట్ ప్రింట్ ఇదంతా ఏం కాదండి. చూస్తుంటే నాకైతే ఎంత బాగా అనిపించింది అంటే చీరలు చాలా బాగా అనిపించాయండి. కట్టుకున్నా కూడా చాలా మంచి రిచ్ లుక్ ఉందన్నమాట. నచ్చినట్లయితే మీరు తీసుకోండి, ఓకేనా. ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి, అన్నీ కూడా చూపించాను చూడండి. అవిగోండి అన్నీ కూడా చూపించాను. మంచి మంచి Pattu sarees తీసుకొచ్చానండి ఈసారి. నచ్చితే మాత్రం తప్పకుండా బిజినెస్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అయిపోతూ ఉంటుందండి. సో దీంట్లో వచ్చేసి ఇంకొన్ని మంచి మంచి చీరలు ఉన్నాయి, మంచి మంచి శారీస్ డిజైన్స్ ఉన్నాయి. అవి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. అన్నీ ఏంటి అంటే ఈసారి నేను తీసుకొచ్చినవి. సో ఇది ఎవరు చూపించలేదండి ఇంతవరకు యూట్యూబ్లో. నేను ఫస్ట్ టైం ఏరి కోరి ఆ షాప్లో మరీ అడిగి మరీ తెచ్చుకున్నాను అనమాట ఈ చీరలు అయితే నేను. నిజంగా అండి అంత బాగున్నాయి. క్వాలిటీ కూడా ఒక మంచి క్వాలిటీ అండి. డోలా డోలా పట్టు అంటారు కదా, ఒక మంచి పట్టు క్లాత్. డిజైన్ కూడా ఎలా వచ్చిందంటే చాలా చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. బోర్డర్ చూసారంటే ఒక మంచి పట్టు బోర్డర్ లాగా ఉంటుందండి. శారీ ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్. ఈ చీర చూస్తే మీరు డ్రెస్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు అండి, అంత బాగుంటుంది అనమాట. హాఫ్ శారీ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదిగోండి దీంట్లో వచ్చేసి ఇంకో కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా చూపిస్తాను మీకు నేను చూడండి. గ్రీన్ అండ్ పింక్, ఎప్పుడైనా కానీ గ్రీన్ పింక్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ స్టాక్ చాలా ఉన్నాయి, మీరు నచ్చినట్లయితే షూర్గా తీసుకోండి, ఓకేనా. చెప్పాను కదా చాలా తక్కువ ప్రైస్కి తీసుకొచ్చాను అన్నీ అని. సో ఇక్కడ అన్నీ కూడా చకచకా తీసి బయట పెడుతున్నాను. వీడియో మళ్ళీ లెంత్ అయిపోతుంది. సో అలా లెంత్ అయిపోతే మళ్ళీ చూడటానికి పెద్దగా బాగుండదు అనమాట. కొన్నిసార్లు వచ్చేసి నాకు చాలా చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందండి కొంతమంది పెట్టే కామెంట్స్ని చూసి. ఒక సింగిల్ లేడీ ఇంతలాన కష్టపడుతుంటే పిల్లల కోసం వాళ్ళు అంటారు కొంతమంది, ఏమంటారంటే నువ్వేం సేవలు చేసావు మీ ఇన్లాస్కి, నువ్వేం చూసావు మీ ఇన్లాస్కి, వాళ్ళు నీకు ఎందుకు ఆస్తి ఇవ్వాలి. సో ఇట్లా ఇట్లాగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారండి. కోడలు వచ్చింది అత్తమామలకు సేవలు చేయడానికా అండి? నాకు అర్థం కాదు. కోడల్ని యా చేయొచ్చు, సేవలు చేయొచ్చు. కోడల్ని బాగా చూసుకుంటే నిజంగానే సేవలు చేసుకోవచ్చండి. మనం కంటిన్యూ చేద్దాం మన టాపిక్. సో ఇది green and pink colour combination. ఒకసారి ఇక్కడ చూడండి.
బాగుంది కదా! పైనంతా మష్రూమ్స్ వచ్చాయి. అలానే కవ్ వచ్చింది. కింద డిజైన్ వచ్చేసి చాలా చాలా బాగుందండి. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే ఇది. టాజిల్స్ కూడా వచ్చాయన్నమాట ఈ చీరకి. ఒక మంచి క్లాత్ అండి ఇది కూడా. డోలా పట్టు cloth, five hundred and ninety nine free shipping. Screen మీద నెంబర్ ఉంటుంది. నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఇదిగోండి చూడండి. ఇది మీరు చక్కగా హల్దీ ఫంక్షన్స్కి, రేపు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, వ్రతానికి, లేకపోతే అమ్మవారికి కట్టడానికి, సో ఎట్లయినా మీరు తీసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంది. Just five hundred and ninety nine free shipping అండి. నచ్చిన వాళ్ళు పైన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే. సో అలా పెట్టి ఇంకా ఫ్రస్ట్రేట్ చేస్తూ ఉంటారనమాట మనుషుల్ని. నాకు అర్థం కాదు. ఈ అందరూ పెళ్లి చేసుకుంది అత్తమామలు మంచిగా చూసుకోవాలి కదండి పిల్లల్ని, కోడల్ని వాళ్ళ కూతుర్లానే చూసుకోవాలి కదా. ఎవరైనా అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకుంటారు చెప్పండి? ఇదే పరిస్థితి వాళ్ళ అమ్మాయికి వస్తే వాళ్ళు ఏం చేస్తారండి? వాళ్ళు ఎంత బాధపడతారు. ఇది మంగళగిరి పట్టు అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. నాకైతే భలే నచ్చేసింది చీర అయితే. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మొత్తం అంతా షేర్ చేస్తాను చూడండి. బోర్డర్ కానీ డిజైన్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి, సరేనా? Just only price eight hundred and ninety nine అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కావాల్సిన వాళ్ళు తీసుకోండి. దీనికి కూడా టజల్స్ వస్తాయి చీరకి. బాగుంటుంది. మంగళగిరి పట్టు చీరలు అంటే ఎలా ఉంటాయంటే ఇక్కడ మొత్తం అన్నీ కూడా one by one one by one వస్తూ ఉంటాయి. మీరు చూడండి, జాగ్రత్తగా చూసుకొని సెలెక్ట్ చేసుకొని నాకైతే స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా? ప్రైస్ అంతా కూడా నేను చెప్తాను, నా నోటితోనే చెప్తాను. స్క్రీన్ మీద మాత్రం నెంబర్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇవన్నీ వన్స్ ఓపెన్ చేసిన తర్వాత మడతలు పెట్టాలంటే నా వల్ల కాదండి. అందుకే నేను అంత సక్రమంగా అయితే ఓపెన్ చేయను. జస్ట్ ఇంకా మీకు చూపించాలి కదా అని చెప్పి ఇంకా అలా ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ అండ్ పట్టు కాంబినేషన్. సో ఇదిగోండి, ఈ కలర్ కూడా చాలా చాలా బాగుందండి. నిజంగా నాకు భలే నచ్చిందనమాట. ఈ ఎంతైనా కొంచెం మనము మనకి మంగళగిరి sarees అంటే వేరు కదండి, బాగుంటాయి కదా. గ్రీన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా నచ్చిందండి నాకైతే. మొత్తం అంతా మనకి వంకాయలు బ్రింజాల్ బ్రింజాల్ టైప్లో వచ్చేసింది చీర. సో చూపిస్తున్నాను కదండి, మొత్తం అన్నీ షేర్ చేస్తున్నాను. ఏదొక్కటి కూడా మిస్ చేసుకోకండి. తక్కువ ప్రైసే పెట్టానండి, ఎక్కువ ప్రైస్ కూడా పెట్టలేదు. అందులో ఫ్రీ డెలివరీ కూడా ఉంది కదా. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసేసుకోండి. చాలామంది స్టాక్ అయిపోయాక అడుగుతూ ఉంటారండి. సో దయచేసి స్టాక్ అయిపోయాక ఏంటి అంటే మనం మళ్ళీ తెప్పించడానికి టైం పడుతుంది, వెయిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. స్టాక్ ఉన్నప్పుడే బుక్ చేసుకోండి. స్టాక్ ఉన్నప్పుడు బుక్ చేసుకుంటే మీకు కూడా బాగుంటుంది అనమాట. అంటే శారీ రిసీవ్ చేసుకున్న తర్వాత మీ ఫీలింగ్ ఇదంతా మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. అంటే క్వాలిటీ పరంగా మీరు ఆలోచించాల్సిన పని లేదు, అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఇంకా మనం ఇదంతా eight hundred and ninety nine free shipping అండి. నచ్చిన వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే.
సో, ఏంటి అంటే ఒక లేడీ తన పెళ్ళైన దగ్గర నుంచి తన ఫ్యామిలీని పోషించడం. సో, వాళ్ళ అబ్బాయి ఉన్నాడండి. తన గురించి ఆహ్, చనిపోయిన వాళ్ళ గురించి మనం అసలేం మాట్లాడకూడదు. తను మంచోడు, నిజంగా చెప్తున్నానండి. తను చాలా మంచోడు. ఫ్యామిలీ మాత్రం అస్సలు మంచిది కాదు. అసలేంటి అంటే నిజంగా చెప్తున్నానండి. ఏదైనా వాళ్ళ ఫ్యా వాళ్ళ ఫ్యామిలీలో ఒకళ్ళకి జరిగితేనే, నా ఉసురు ఒకళ్ళకి తగిలితేనే వాళ్ళకి అర్థమవుతుంది. రిమైనింగ్ ఇంకా వాళ్ళకేం అర్థం కాదండి. ఈ పిచ్చి జనాలున్నారు చూసారా? ఈ చుట్టుపక్కల అమ్మలక్కలుంటారు చూసారా? నిజంగా వీళ్ళు వెర్రి మొఖాలు. ఈ వెర్రి మొఖాలకి ఏం తెలీదనమాట. గొర్రెల మందలాగా వాళ్ళు ఏది చెప్తే అది నమ్మి పక్కనోళ్ళని ఏదోటి అంటారు. ఆ మాత్రం తెలీదా అండి? పిల్లలున్నారు. పిల్లలకి రేపు ఫ్యూచర్‌లో యోమికకి పెళ్లి చేయాలన్నా పిల్ యోమిక్ నా బంగారమే తీసుకొని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు అంటే, ఇంక వాళ్ళు ఎలాంటోళ్ళో మీకు అర్థం కావట్లేదు మెంటల్ మొఖాల్లారా. సో, నాకు ఒక్కోసారి ఫ్రస్ట్రేషన్ వస్తా ఉంటదండి. ఆళ్ళ మాటలు వింటంటే ఎంత ఫ్రస్ట్రేషన్ వస్తదంటే మామూలుగా కాదనమాట. ఈ పిచ్చి మొఖాలు, ఈ వెర్రి మొఖాలు ఇ- ఇట్లా ఉన్నారేంట్రా బాబు! ప్రపంచం మీద ఎంత వెర్రి వాళ్ళున్నారు. కొంచెం గూడా ఆలోచించకుండా కిడ్స్ గురించి అని నాకు అనిపిస్తా ఉంటదండి. మరీ ఇంత ఇదిగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు అని నాకు అనిపిస్తా ఉంటదనమాట. రేపు పిల్లలు చదువుకోవాలన్నా, పెద్దవాళ్ళన్నా ఎన్ని డబ్బులు కావాలండి? అంతే. అంటే వాళ్ళు మంచిగా ఉండి పక్కనోళ్ళు ఇదైతే, మోసం చేసిన వాళ్ళకి సపోర్ట్ పలికే వాళ్ళని వీళ్ళే చూస్తున్నానండి నేను. ఇంత వెర్రి మొఖాలున్నారు ప్రపంచం మీద అని చెప్పి వీళ్ళనే చూస్తున్నాననమాట. సో, ఇదొచ్చేసి వన్ గ్రామ్ పట్టు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే just only seven hundred and ninety nine free shipping. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓకేనా? Seven hundred and ninety nine free shipping. Seven hundred and ninety nine free shipping. చాలా బావుంటుందండి చీర మాత్రం. మంచి షైనింగ్ ఉంటాయన్నమాట ఈ sarees అయితే. తీసుకోండి ఓకేనా? తీసుకో. తాగు. దీంట్లో వచ్చేసి మంచి మంచి కలర్స్ వచ్చాయండి. ఒకసారి చూడండి కలర్స్ ఏమున్నాయో. ఈ వన్ గ్రామ్ పట్టులో అండి అసలు నాకు చూసిన వెంటనే నేను ఏ చీరలైనా గానీ నా కళ్ళతో చూసే తీసుకొచ్చుకుంటా అండి. నేను నార్మల్‌గా ఆషామాషిగా అయితే తీసుకురాననమాట. ఆహ్, ఎందుకంటే నాకు అదొక సాటిస్ఫాక్షన్ అండి. మీ దగ్గరికి నా చీరలొచ్చిన తర్వాత నాలానే మీరు సాటిస్ఫై అవ్వాలి. అన్‌సాటిస్ఫై అయితే నాకు మంచిగా ఉండదండి. సో, అందుకే నేనైతే అలా అనుకుంటా ఉంటాను. దీంట్లో ఉన్న కలర్స్ ఇక్కడ గ్రీన్, గ్రీన్ నెక్స్ట్ ఇదొకటి బ్లూ అండి. ఈ బ్లూ కూడా చాలా బావుంది. స్కై బ్లూ టైప్‌లో ఉంటదనమాట. చాలా చాలా బావున్నాయండి. నిజం చెప్పాలంటే నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, నాకు బట్టలంటే పిచ్చండి. అసలు మామూలు పిచ్చి కాదనమాట. చాలా చాలా పిచ్చి. ఈరోజు నాకేంటి అంటే గట్టిగా ఆహ్, జలుబు చేసిందండి. ఫుల్ కోల్డ్ అనమాట. నా మాట చూసా మీకు అర్థమైపోతా ఉంటది. అంత కోల్డ్‌లో ఉన్నాను నేను. అయినా గూడా లేదు, వీడియో చెయ్యాలి, జనాలకు పెట్టాలి. మళ్ళీ ఏంటి అంటే శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఈలోపు బ్లౌజెస్ అవి స్టిచ్ చేయించుకొని రెడీగా పెట్టుకుంటారు. ఆ ఉద్దేశంతో ఇక్కడ నేనైతే చేస్తున్నానండి. లేకపోతే ఎప్పుడో లేట్‌గా పెట్టేస్తా ఉండేదాన్ని. సో, ఇదొచ్చేసి పింక్ కలర్ చాలా బావుందండి ఇది గూడా. sarees అన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి నాకు. మన దగ్గర sarees three forty nine rupees దగ్గర నుంచి స్టార్ట్ ఉన్నాయండి. నా వెనకమాల ఉన్నాయి చూసారా? Lines lines zigzag lines. So, అవి వచ్చేసి మల్బరీ సిల్క్ అండి. చాలా చాలా బావుంటది. అవి మీరు వాషింగ్ మిషన్‌లో వేసి ఎంత ఎంతసేపు ఉతికినా గానీ అలానే ఉంటాయన్నమాట. ఆహ్, ఆఫీస్‌కి వెళ్ళే వాళ్ళు డైలీగా ఆఫీష్ ఆహ్, అఫీషియల్‌గా కట్టుకోవడానికి నేనిక్కడ చూపిస్తాను చూడండి. చాలా బావుంటాయండి. విత్ బ్లౌజ్ ఉంటది. Three forty nine plus free shipping మనకి. సో, గ్రీన్ చూడండి ఎంత బావుందో. నాకైతే బాగా నచ్చిందండి గ్రీన్. నెక్స్ట్ ఇదొచ్చేసి వైలెట్. వైలెట్ బావుంది గదా! నెక్స్ట్ ఇది ఈ కలర్ గూడా చాలా బావుందండి. చూడండి. భలే ఉంది గదా! ఈ చీరలు కావాలన్నా మీరు తీసుకోవచ్చు. నేనివి అంత ఇదిగా ఏం చూపించలేదు. ఏదన్నా ఒక చిన్న షార్ట్ వీడియోలో షేర్ చేస్తానులెండి. ఎందుకంటే తక్కువ ప్రైజే గదా! ఆహ్, ఏవి నేను ఎంత చూపించినా చూపించకపోయినా ఫాస్ట్ ఫాస్ట్‌గా ఎళ్ళిపోతాయి. మనకి ఏవైతే మెయిన్ sarees ఉన్నాయో చూపించాను. నచ్చితే కొనుక్కోండి. ఓకే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye. Take care.